కాదు,
ఒక ఆంటీ ఫోటో చూపించాడుగా గొల్లిగాడు.
మొన్న ఆంటీ కట్టేంద్రా అన్ని కట్టండి.
చెప్పు.
గీతాలు పడుకోలేదా?
ఒక్క నిమిషం ఆగు. ఏంద్రా ఏం తమాషాలు చేస్తున్నారు అర్థమైతలేదు. ఏం చేస్తున్నారు అసలు మీరు? తలుపులు ఎందుకు వేసుకుంటారు లోపల పోయా?
ఏమో నేను తెలియదు. నేను వచ్చి పడుకున్నా, మళ్ళీ డోర్ ఎప్పుడు లాక్ అయిందో కూడా నాకు తెలియదు.
బా ఈ అమ్మాయి రూములు రూములోకి వెళ్ళి అలవాటు ఉన్నట్టుగా ఉంది. మొన్న బయట సత్తా కూడా రూమ్ లో ఉన్నట్టుగా ఉంది, అలా మాట్లాడుతుంది.
నీకు అసలు లేదా?
వీడు నవ్వుకుంటే కవర్ చేసినాడు. నీ నీ నవ్వులా అనిపిస్తాను. ఇంకోటి మీకు చెప్తా, ఆమె రాగానే నాకు ఇది ఇట్లా అని అన్నాడు. నేను అట్లా అయినా నిజంగా నిజంగా
మళ్ళీ
వీడి మైండులో దుక్కెళ్ళి నోడు రామ రామ మళ్ళీ తిరిగేరాడు. బిందాసు ఫుల్ మాసు గోవిందా.
బాయ్ కం కళ్ళకి ఎక్కినప్పుడు నీ ధరలు వచ్చి ఇస్తాడు చేస్తాడు.
నీ పక్కనే గుద్ద ఏం చేస్తున్నాడు? నీ పక్కన ఉన్నాడు.
పువ్వులు పట్టి చేస్తావురా నా కొడక, మంచి చేస్తా నా కొడక, నువ్వు నాశనం అయిపోతావురా.
కర్షు బాగుంటుంది అని చెప్పి మాట్లాడు.
రాగానే కాదా సోఫా మీద కూర్చున్నప్పుడు
ఎప్పుడు చెప్పాడు?
మన ఎందుకు హార్ట్ ఉండదు?
దేనికన్నా
నిజం చెప్పు. అరే ఇది అబద్ధం చెప్పు, నిజం చెప్పు, ఇది ఒప్పుకో.
చెప్పు.
నువ్వు వచ్చినావు ఫస్ట్.
ఇంత కర్వ మళ్ళా
నాడు విషయంలో సిల్లి ఆడుతున్నా నువ్వు.
ఎందుకు పడుతుంది? మరి ఎందుకంటావు? నువ్వు చేయి చేసుకుంటా అమ్మ మీద.
మరి పడుకోదా మరి, అదా ఊరుకో.
ఆమె పడుకున్నాను ఫస్ట్, నువ్వు వచ్చి తలిపేసావు.
నీ పక్కన ఎవరు కూర్చున్నారు ఫస్ట్? చూసిరా?
పేరు భయపెట్టింది పొడుగోడు. నాకు వద్దనయ్య.
తెంచేసుకోవాలి బంధము.
Hey guys, welcome back to the channel
Mister Ajay Official.
Right guys, welcome back guys. So guys, ఈరోజు ఒక మంచి స్టంట్ చేద్దాం అనుకుంటున్నాం ఆఫీస్లో. సో థింగ్ ఏంటంటే, మధువాడు కింద మంచి స్లీప్లో ఉన్నాడు కదా,
ఘోరంగా పడుకున్నాడు,
మంచిగా పడుకుని ఉన్నాడు. అయితే నేను కర్షికి ఒక డేర్ ఇస్తాను. కర్షు డేర్ ఏం తెలుసా? చేస్తావా లేదా?
బరాబర్
బరాబర్ యార్ వాలా బరాబర్ పరేషాన్ ఆల్ పబ్లిక్.
రెచ్చిపోదాం బ్రదర్.
భార్య లేక మస్తుకుంది.
సో థింగ్ ఏంటంటే నువ్వు లోపలికి వెళ్ళి తలుపేసి వాడు మధుగాడు ఉన్నావు, వాడు పక్కన నైట్ నార్మల్గా పడుకో, పడుకొని అసలు పొట్టిగా ఉన్నావు కదా, సో పడుకొని కోమలి మీద ప్రాంక్ చేద్దాం నార్మల్గా.
నేను ముందుకు పో, నాకు కనిపిస్తలే.
ప్రాంక్ అని కాదు
రాజన్ చూడు, రాజన్ రాజన్ ఇన్నర్ ఫీలింగ్ నా పక్కన పడుకోబెట్టొచ్చుగా.
సరే ఇప్పుడు ఇగో నువ్వు మంచి డే
చూసారు రాజన్ ఎంత బాధపడుతున్నావు.
నా బాధ వేరు.
చేయి. కోమలి వచ్చి ఒకవేళ నిన్ను అంటే అప్పుడు నువ్వేముంటుంది తెలుసా, నేను పడుకున్నాక మధు వచ్చినా అనుకుంటా, నేను రూమ్లో వచ్చినప్పుడు ఎవరు లేరు అని చెప్పేసి నువ్వు మధు మీద వచ్చి కోమలి మీద ధమ్కిచ్చేసి, సరేనా? పక్క చేసావా?
చేసి
క్లియరా? సో గైస్ ఈ రోజు మధుగాడు మాత్రం పిచ్చోడు అయిపోవాలి, పరేషాన్ అయిపోవాలి, అసలు ఏమైతుందో అర్థం కావట్లేదు. నేనేం చేసి తెలుసా, నేను పోయి ఇద్దరిని తిడతా మధ్యలో పోయి కలిసినాను మధుని.
ఎవరిని
ఏం తమాషా చేస్తారు రా, ఏం
మదర్
ఏం బాయ్ అట్లా అట్లా డేర్ చేసా, కొంతమంది బాధపడతారు నాలాంటి.
ఎవర్రా?
వీడికంటే పాపం అలాంటి డేర్లు అమ్మాయి ఒక అమ్మాయి సెట్ చేసుకో, కావాల్సింది చేసి పెడతా నేను.
సరే వాడు మొన్ననే ఒక
ఇప్పుడే కాదు.
ఆంటీ ఒక ఆంటీ ఫోటో చూపించాడుగా గొల్లిగాడు.
మొన్న ఆంటీని తిన్నాను కట్టేంద్రా అన్ని కట్టండి చెప్పురా, డేటింగ్ పోయినా ఆంటీతో.
గాయస్ నేను రాజన్లో ఒకటి రాజన్లో ఒకటి అబ్జర్వ్ చేయలేదు, రాజన్ బల్క్ అయిండు.
నేను యాక్చువల్గా మంచోని అనమాట.
ఎవరు ఎవరు ఇట్లా పలికేనేంద్రా,
అన్ని అన్ని తిని
అన్ని అన్ని తినుడు, తినంటే ఏం తినుడు?
అన్నం పప్పు కూర బర్గర్ బర్గర్ బిర్యానీ తినట్లే శ్రావణ మాసంగా.
బిర్యానీ కూడా తింటున్నాడు. బిర్యానీ ఆడు బర్గర్ అలే బర్గర్ బర్గర్ అన్నాడు. గాయస్ ఇప్పుడు మధుగాడు డీప్ స్లీప్లో ఉన్నాడు. కర్షి పోయి పక్కన పడుకుంటుంది, ఏమవుతుంది చూద్దాం. నువ్వు సౌండ్ చేయకు, ఇక్కడ పడుకో, ఇలా ఇలా.
Good night.
తలుపేసుకో, వేసుకో వేసుకో వేసుకో. నువ్వు పోయి ఏమవుతుందిరా నీ కొత్త, నువ్వు పోయి కోమలిని ఆడ పట్టుకును, కొంచెం అయినాక పంపి కిందికి.
గట్టిగా మాట్లాడు.
కోమలిని పైన ఉంచుకో, అప్పుడే పంపించకు, ఒక నిమిషం రెండు నిమిషాల తర్వాత పంపి పో.
Five minutes later.
Start చేయి, స్టార్ట్ చేసినావా? స్టార్ట్ చేయరా.
బాగా సచ్చినోడా ఆకలి ఇప్పుడే నాకు ఏమైనా తెచ్చావు సచ్చినోడా?
సర్లే ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నా కదా, స్నానానికి వెళ్తా, టవల్ లేవా?
ఏం కావాలి బండ తెత్తమ్మ సాగర్ రావాలి.
సరే నువ్వు వస్ నువ్వు వస్తా జున్ను తెస్తా. నా అల్మారాలో ఉంటుంది చూడు టవల్. రాడ పండుకున్నట్టు నాకు కొట్టిన తల తీరా నాకేం ఇంకా నీకు చెప్తున్నా స్నానం టవల్.
అరే మధు అరే ఎంత పడుకుంటావు? ఎవరు అమ్మాయి? ఎవరు అమ్మాయి ఉందా?
ఎవరు
ఎవరు ఎవరు?
ఖర్చు ఖర్చు ఉందంటే లోపల
ఏ కసు
ఏడ్చా
ఏ
చూడవా, తలుపేసుకున్నావు ఎందుకు నువ్వు? అన్యా
ఏమైంది? చూడు,
యా
తలుపు వేసుకున్నాడు, లోపల అమ్మాయి పడుకుంది.
క్రష్ వీడు తలుపేసిందో. నేను కూడా ఇంతకుముందు కొట్టినా లోపల
నేను పడుకొని ఇప్పుడు లేచాను.
అత్తయ్య
ఎవరంతా నాకేడు తెలుస్తుంది?
అత్తయ్య ఒకసారి రా.
ఏమైంది అరవకు చెప్పు.
చూడు, తలుపు చాలా సేపు నుంచి తీయట్లేదు.
ఆడు నేను ఇంతకుముందు డోర్ కొట్టినా.
ఏం చేస్తున్నావు లోపల?
పడుకున్నాను కదా తెలిసిందా తందా?
నువ్వు ఎవరు అసలు కర్షువా?
ఆ మీద పడుకుంటావా?
ఏ పక్కన పడుకో, ఎరుపులో మాట్లాడకు.
ఏ లాకేసినారు.
పక్కనే ఉన్నాను, లాక్
ఏ
నేను
వేసింది,
తను ఎలా ఉందో కూడా నాకు తెలీదు.
అయినా ఇద్దరు ఒక పక్క పని కాదుగా.
ఏ క్రష్ ఆ పిల్లని కూడా
నేను తలుపు కూడా వేయలేదు
గడ పెట్టుకున్నారు.
లేకుండా
అన్నీ ఏంటని ఆడు
మామ ఆ లైట్లు ఆ లైట్లు
ఏమైంది
ఈ టవల్ అడగానే లోపలికి వచ్చాడు.
బాబు.
తలుపు గడేసింది పైకి,
గేమ్ ఇదంతా.
ఏమైంది ఇప్పుడు?
పైన గడేసింది,
లైట్ ఏ లైట్లే కనబడుతుంది నాకు. ఏమైంది గడి?
పైన గడేసుకున్నారు. ఇద్దరు లోపల ఉన్నారు.
ఎవరెవరు?
ఇంకా వీళ్ళిద్దరు పడుకున్నారు లోపల,
ఎంత వాళ్ళే అంటే మోసం చేసినారు.
పైన గడేసుకున్నారు.
आप क्या कर रहे हैं अंदर?
చెప్పు చెప్పు
గీతాను పడుకున్నాను.
ఒక్క నిమిషం ఆగు.
మరి తలుపు ఎందుకు?
నువ్వు
నేను ఇంతకుముందు డోర్ కొట్టినా తెత్తలే.
నువ్వు నన్ను పిలిచి నువ్వు ఏం చేస్తున్నావు?
సరే సారీ అడుగు.
సారీ అడుగు కాదు. అవురా, నువ్వు ఏం చేస్తారు? ఆఫీస్ అనుకుంటారు, ఏమనుకుంటారు? లోపల ఏం చేస్తారు ఇద్దరు?
నాకేం తెలుసు వాడు.
లాక్ ఎందుకు వేసుకోవాలి మళ్ళా?
అరే బాబు, నేను నేను తినేసాక నేను పడుకున్నాను ఇక్కడ.
నీకు తెలియదు. అరే
వాళ్ళు కూడా ఉన్నారు, కావాలంటే వాళ్ళు అడుగు.
మీరు రాను ఎక్కువైతుంది నిజంగానే.
నేను తినేసాక పడుకున్నాను.
ఏం రా, ఏం తమాషాలు చేస్తున్నారు? అర్థమైతలేదు. ఏం చేస్తున్నారు అసలు మీరు? తలుపులు ఎందుకు వేసుకుంటారు లోపల పోయా? నీకు తెలియదు ఎవరున్నారు ఎవరు లేరు రూమ్లా?
మళ్ళీ నేను పడుకుంటే అసలు లేకంటా. నేను ఏదో మైకంలో పడుకున్నాను.
అవును రా, నువ్వు పడుకున్నప్పుడు మరి అమ్మాయి ఎట్లా వస్తుంది చెప్పు? నువ్వు తలుపేసుకున్నావు కదా, మా అమ్మాయి ఎట్లా వస్తుంది? ఫస్ట్ అమ్మాయి పడుకున్నప్పుడు నువ్వు వచ్చినావా? నువ్వు పడుకున్నా అమ్మాయి వచ్చిందా?
నేనే పడుకున్నాను. అమ్మాయి వస్తుంది నాకేం తెలియదు. రూమ్ లోకి ఎవరు వస్తారు?
మరి గడ ఎవరు వేశారు?
ఇది తప్ప ఇంకెవరు వస్తారు రూమ్ లోకి?
ఆప్ సోనియా, నువ్వు పడుకున్నప్పుడు ఉందా నీడు?
ఏమో నేను తెలియదు. నేను వచ్చి పడుకున్నా, మన డోర్ ఎప్పుడు లాక్ అయిందో కూడా నాకు తెలియదు.
బా
నువ్వు
ప్రతిదానికి
వీడు మామ నేను కూడా వచ్చి డోర్ కొట్టినా అంటే తలుపేది అసలు.
మర్యాద చెప్తా చెప్పా చెప్పు.
నేను దానికి ఇంకా అక్క వేపేసిన, అక్క డోర్ కొట్టిన టవల్ కానీ.
అగో
ఏం చేస్తారో బాబు, ఏమో మీ ఇష్టం.
ఈ అనవసరంగా లవ్ చేసి తప్పు చేశాను నేను.
వా చూడకుండా తప్పు మాట్లాడకు.
బాయ్. అసలు యాక్చువల్గా నేను ఫస్ట్ తినేసి వచ్చి పడుకుని ఒక్కనే పడుకున్నాను.
డోర్ ఎందుకు వేసావు?
ఇది కూడా లేదు ఇక్కడ. ఓన్లీ ఒక్కనే పడుకున్నాను తలగడ వేసుకొని.
ఆయన నీకు తెలియదు ఒక అబ్బాయి పడుకోకూడదని.
నాకని ముందు అమ్మాయి ఉందంట.
అదే ఉండు, నువ్వు ముందా నువ్వు ముందా?
నేనే ముందు.
ఆ అమ్మాయి తర్వాత వచ్చింది.
రే ఆమె అరే ఆమె నమూనా చాపదం చెప్తుంది నీ మీద.
ఆ అమ్మాయి ఎవరు నాకే అవసరం, నా రూమ్ లోకి ఎవరు వస్తారు? ఈ అమ్మాయి తప్ప.
మరి నువ్వేంది మరి గ్యారె వేస్తారు?
ఈ గేమ్ ఆడేస్తాడు నాకు.
వీడు ఆ సర్లే ఆ డోర్ వేసి అలవాటు నీ ఒక్కని తప్ప ఇవ్వనికి లేదు.
నువ్వు నవ్వావనుకో పళ్ళు రాలుతాయి. ఏ మనం కాదు, అమ్మాయి మాట్లాడుతుంది.
ఉండు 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 చెప్తా.
నేను బాబు నేను పడుకున్నప్పుడు డిస్టర్బ్ చేయకూడదని ఒకరు పడుకుంటాను.
డోర్ వేసి అలవాటు నేను ఒక్కనికే ఉంది.
నువ్వు పడుకుంటే పడుకున్నావు,
మేము ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఆమె మొన్న మొన్న వచ్చింది.
కరెక్ట్ అదే రా అడుగుతురా బాత్
డోర్ వేసి అలవాటు ఈయనకే ఉన్నది.
ఈయన పడుకుంటే పడుకుంటే కానీ డోర్ ఎందుకు లాక్ చేసింది?
బోల్.
ఇప్పుడు మీ అందరి అందరి మధ్యలో
సరే రా, అమ్మాయి వచ్చి పడుకుంది, నువ్వు డోర్ ఎట్లా లాక్ చేసినావురా?
నీకు ఇంకోటి తెలుసా, నేను లాక్ చేసి ఒక్కనే పడుకున్నాను, లోపలికి ఎలా వచ్చింది అమ్మాయి?
ఏది?
ఏంది
నేను లాక్ చేసి ఒక్కనే పడుకుంటాను, ఎవరు రాకూడదని లేపుతారని.
దయ్యం?
అరే నువ్వు వచ్చినప్పుడు ఈ అమ్మాయి లేదంటారా?
ఎవరు? నేను వచ్చినప్పుడు అమ్మాయి లేదు.
ఫస్ట్ నేనే వచ్చిన,
అసలు నేను పడుకుంది ఇక్కడ పడుకున్నాను ఒక్కని, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? దుప్పటి, ఆ దుప్పటి లోపల ఎలా వచ్చింది నేనే ఒప్పుకోలేదు.
దుప్పటి తీసుకోవచ్చురా నాదంటే ఆమె పడుకున్నప్పుడు నువ్వు లేవంట.
ఫస్ట్ నేను వచ్చిన తర్వాత లాక్
పోయినేనా ఏమినేనా?
ఈ రూమ్ లోకి ఈ అమ్మాయి ఎలా వస్తుంది?
ఏం చెప్పు,
నేను మరీ మాట్లాడతావు.
ఎందుకు రా పడుకోనికి వస్తే నార్మల్గా?
అసలు అమ్మాయి బయట ఉంది, వీళ్ళందరూ బయట ఉన్నారు, ఈ అమ్మాయి ఎలా వస్తుంది లోపలికి?
నువ్వు వచ్చి
కొన్ని అవసరం మాట్లాడుతున్నారు.
బాయ్
మాట్లాడుతున్న మాటలు.
మనం కాదు, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, వాళ్ళ ముగ్గురు ప్రాబ్లం అది.
ఇప్పుడు ఈయన వచ్చిండు, ఇప్పుడు ఎవరి మధ్యలో బ్యాడ్ అయితే
నాకు తలుపు కవిత కదా, నేను వచ్చి తలుపు తీసాను, నా పక్కన ఎలా పడుకుంటుంది అమ్మాయి?
ఫస్ట్ ఆగు, నేను అడుగుతా.
నువ్వు వచ్చి ఇవ్వనా అంటే
పహలే కౌన్ సోకే అందర్ ఆకే?
నేనే వచ్చి ఇవ్వన్నా ఫస్ట్. ఇప్పుడు చెప్ప మన డోర్ వేసిండు మీ అందరి మధ్యలో నేను గలీజ్
అమ్మాయి కావాలని చెప్తున్నా, నేను పడుకున్నా నా ప్లేస్ లో అమ్మాయి వచ్చింది.
దొంగి
సరే రా, నువ్వు వచ్చి పడుకుంటే మరి డోర్ లాక్ చేసుకున్నావు, నువ్వు ఎట్లా తీస్తావు?
నేను ఇంకోటి తెలుసా, నేను లాక్ చేసి పడుకున్నాను, అమ్మాయి లోపలికి ఎలా వచ్చింది?
లంజకొడుకులు.
నేను తలుపు తీయకుండా.
అదే మరి ఎట్లా అది? నువ్వు తీస్తేనే వస్తుంది. బేబీ చూడు, వీడు డోర్ లాక్ చేసుకొని
ఏంది?
వీడు
పడుకున్నాడంట. ఆ పిల్ల ఎలా వచ్చింది? వీడు ఓపెన్ చేసి మాట్లాడు.
అయినా నీకు తెలియదు ఒక అబ్బాయి ఇంట్లో పడుకోకూడదని.
నీ ఓన్కి చెప్పు ఫస్ట్. అమ్మాయి పడుకున్నప్పుడు ఎందుకు అబద్ధం ఇవ్వాలా?
ఆడ ఫస్ట్ పడుకున్నాడు చెప్తాను కదా, నీకు తెలియలేదా?
గుడ్డి కొడతా ఇద్దరిని, అర్థమైందా?
నీకు అసలు లేదా?
వీడు నవ్వుకుంటూ కవర్ చేసినాడు.
ఏం రాజు
నేను రే నిన్ను నవ్వులా అనిపిస్తాను.
అగా నవ్వుతున్నాడు.
ఏ మజా కాదు బే, నవ్వుతున్నావు ఎందుకు?
కాదు,
నువ్వు చేసిన నంగా ఊపుకొని ఆ పిల్ల ఏమనుకో, ఆ పిల్ల ఎంత ఫీల్ అవుతుంది?
నేను గలీజ్ అయితే నా ముందు వచ్చిందని
ఇప్పుడు నువ్వు చేసినందుకు ఈ పిల్ల కూడా ఫీల్ అవుతుంది.
నేను ఇది చేసిందని కాదు, నా పక్కన ఎలాగొచ్చి పడుకుందని నాకు నవ్వు వస్తుంది, దాన్ని బట్టి కాదు.
మొన్న కూడా అట్లా కవర్ చేసాడు.
నేను తలుపేసి ఉంటే లోపలికి ఎలాగొచ్చిందని నాకు అదే డౌట్.
నీకు అన్నిటికీ నవ్వే వస్తుంది మధ్యాహ్నం.
ఏమో మీరు గుడ్డి
అనవసరంగా మీ వల్ల వాళ్ళిద్దరు కొట్టుకుంటారు.
ఇప్పుడు నా పేరు ఖరాబ్ అవ్వదా?
పుక్కలు ఎలా నన్ను గుడ్డి పుక్కలు
బాయ్ ఇంకోటి ఏ ఇంకోటి మీకు చెప్తా.
పక్కన
ఆమె రాగానే నాకు ఇది ఇట్లా అని అన్నాడు. ఏ నేను అట్లా అయినా నిజంగా నిజంగా అది
మళ్ళీ చెప్పేనా
ఇట్లా ఇట్లా ఇట్లా
పగలదిస్తాడు.
వీడి మైండులో దుక్కెళ్ళి నోడు రామ రామ మళ్ళీ తిరిగేరాడు. బిందాసు ఫుల్ మాసు గోవింద వీడు.
ఏడన్నాను ఏడన్నాను
ఏమన్నాడు?
అక్క కొద్ది అక్క కొద్ది నీకు ఒకని చెప్తా.
సరే చెప్పు.
మర్యాద ఏదైనా చెప్పు.
మనం మనం రాగానే
గోళ దెంగేస్తావు.
నువ్వు తెంగేస్తావు.
ఒకటి కెమెరా
అరే
ఒక అమ్మాయిలో పడుకొని పడుకున్నా అసలు ఎలా పడుకుంటా?
చెప్పు చెప్పు చెప్పు.
అది మన క్రష్ కొత్తగా వచ్చింది కదా, కొత్తగా రాగానే అరే అమ్మాయి బాగుందిరా అనేసి
ఇద్దరికి వెళ్ళి తెలియదంటే మేము ఎర్రోళ్ళమా?
గుడ్డ వనంగా వేరే వాళ్ళు తింటాను, మస్తు తమాషాలు ఆడుతున్నావు
అన్నాడు.
చూడురా కొట్టుకుంటారు వీళ్ళిద్దరు.
బాబా.
మొన్న అలాగే ఇద్దరు గొడవ పెట్టింది, ఈ రోజు ఏం చాలా మాట్లాడుతున్నా, బాగా మాట్లాడు, కొత్త పగలు దించుతున్నాను కాదు.
వంద నీ మీద మోడు
क्या हुआ कर उत्तर पड़ा
పడుకున్నప్పుడు కూడా
ఏ ఇంత కర్వ మళ్ళా
కాదు
ఇలాంటి విషయాల్లో సిల్లి ఆడుతున్నా నువ్వు.
నువ్వు నవ్వుతున్నావు, ఏం నవ్వట్లే.
కాదురా నువ్వు
వాడే భయపడుతున్నా. నేను నేను చెప్పింది చెప్పినా కదా నీకు.
రాజానికి చెప్పినా ఖర్చు బాగుంటుంది అని చెప్పి మాట్లాడు.
రా రాగానే కాదా సోఫా మీద కూర్చున్నప్పుడు మూడుకో
ఎప్పుడు చెప్పాడు?
ఆడ నవ్వుతున్నాడు.
సోఫా
మీరు వచ్చినప్పుడు నిజం అరే పడిపోగలదు అలవాటుదే ఆడికి వెయిట్ ఉంటే సోలదు.
వాడు చదువుతున్నాడు. ఆ ఎందుకు పడుతుంది? దేనికి మరి ఎందుకంట? దేనికంట అంటే నేను బాగాలేదా? ఊరిలో అమ్మాయిని చూడడానికి అగో
రే నవ్వుతుంటే ఏం చేస్తున్నా నువ్వు?
అని నవ్వుతున్నాడు చూడు.
ఇట్లా ఏ ఇగో గుర్తుపెట్టుకో, మీ రిలేషన్షిప్ ఏదైనా బాగుంటుంది, మీ మధ్యలో మజాగా చేసుకుంటూ మనం నవ్వుతే మజా ఉండదు, అర్థమైందా?
అమ్మా, నాకేం సంబంధం లేదు, అర్థమవుతుందా?
ఏదున్నా కానీ ఇప్పుడు నువ్వు వాడు సీరియస్ అన్నప్పుడు మజా అవుతుంది.
అస్సలు లేదు చెప్తున్నా. అరే ఆయన ఫస్ట్
నువ్వు ఫస్ట్ నువ్వు అంటావు, ఫస్ట్ ఆ అబ్బాయి అన్నాడు.
మస్తు హాట్ ఉందిరా నేను.
ఎవరు నమ్మాలి?
ఆడోళ్ళు పడుకున్నప్పుడు సిగ్గులేదా రూమ్లోకి రానికి?
అనిగో ముందు మీ వాడికి
ఆ అమ్మాయి లోపలికి వచ్చింది, ఆ అమ్మాయి వచ్చి పడుకున్నట్టుకుంది.
వచ్చి నీ మీద పడ్డదా?
నేనైతే రా
సరే వచ్చింది, వదిలే వదిలే. మరి బాగుందన్నావంట.
ఏంటి నీ మీదనా?
నా మీద
మరి అది అన్ని దానికి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
నేను అక్కడ పడుకున్నాను, నాకెలా తెలుసు?
సరే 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 మన ఎందుకు సరే
ఈ అమ్మాయి చెప్తేనే కదా తెలుస్తుంది. నేను ఇంకెవరు అనుకున్నాను, తమ్ము మీ తమ్ముడు పడుకుని వచ్చేమో ఎవరు తెలుసు?
సరే ఆ తమ్ముడు అలా ఉండరా?
మన ఎందుకు హాట్గా ఉండదు అన్న మరి ఫస్ట్
దేనికన్నా
అగ్గో
నిజం చెప్పు. అరే ఇది అబద్ధమే చెప్పు, నిజం చెప్పు, ఇది ఒప్పుకో.
చెప్పు, దేనికన్నా మరి
మీ అమ్మ మీద ఒట్టే చెప్పు, కొట్టేయగలను సొల్లగడు ఎరుపు మాట మాట్లాడనుకో.
అన్నీ ఇలా నీకు చాలా కష్టం. మనం ఎందుకన్నా అన్నా అని చెప్తున్నాడు కదా.
నువ్వు మస్తు కవర్ చేస్తాడు.
దొంగోడని వచ్చినప్పుడు అనుకున్నా లొల్లి
రే ఏంట్రా ఆఫీస్
అబ్బో ఆ
పెట్టేసి
అనుకుంటున్నారా, ఓయో అనుకుంటున్నారా?
అమ్మాయి వచ్చింది, అమ్మాయి వచ్చి ఏదో పెంట పెడుతుంది, నేనైతే కాదు.
ఎవరు?
మొడ్డ పెడుతున్నా పెంట కాదే, నాకు మంచి మాటలు రావు.
మొట్ట గిడ్డ అంటుంది.
మొన్న ఒకటి, ఈరోజు ఒకటి, మళ్ళీగా ఇప్పుడు ఇది ఒకటి.
అరే ఇగో మాట తెలుసా, నువ్వు నవ్వుతున్నావు ఇప్పుడు ఏమనుకోవాలి అందరూ చెప్పు.
నేను నవ్వుతు దేనికి నవ్వుతున్నాను? నేను పెట్టిన గేడ ఎలా తీసానో నాకు నవ్వు వస్తుంది నాకే.
మళ్ళీ
నువ్వు వచ్చినప్పుడు ఈమలేదు, ఈమె వచ్చినప్పుడు ఎవరు ఎవరు చూస్తే చేస్తారు?
నేనే ఫస్ట్ పడుకున్నాను.
వీనికి బాయ్ కం కళ్ళకి ఎక్కినప్పుడు నిద్రలో వచ్చి ఇస్తాడు చేస్తాడు.
నీ పక్కనే గుద్ద తెంగేస్తున్నాడు, నీ పక్కన ఉన్నాడు.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక. మంచి చేస్తా నా కొడక, నువ్వు రే నాశనం అయిపోతావురా రే.
అయ్యో అరే అయ్యో ఇప్పుడు ఈ అమ్మాయిని నమ్మాలా, నిన్ను నమ్మాలా, నన్ను నేను నమ్ముకోవాలా? ఇప్పుడు ఒక మాట.
నేనైతే వీళ్ళు పెద్ద దొంగగానే చెప్తాడు, లొల్లిలు పెట్టడానికి ఉంటాడు మొండల ముఖం.
అగో
ఈ ఈ అమ్మాయి రూములు రూములోకి వెళ్ళి అలవాటు ఉన్నట్టుగా ఉంది. మొన్న బయట సత్తా కూడా రూములు ఉన్నట్టుగా ఉంది, అలా మాట్లాడుతుంది.
వస్తున్నావు మధ్యలో
రూములకి వెళ్తున్నట్టుగా ఉన్నావు, మాట్లాడుతున్నావు అలాగా.
ఏంట్రా
ఏడు మాట్లాడుతున్నావు అసలు?
ఆమె కూడా ఓవర్ మాట్లాడుతుంది.
ఏదో రూ రూముల్లో ఉండి చూసా, రూముల్లో ఉండి చూసినట్టు మాట్లాడుతుంది.
మా ఊరు తప్పు చేసి వాడు తప్పు చేసిండే, నువ్వు ఓవర్ మాట్లాడద్దు.
లేకపోతే ఆత్మ ఏమో ఆత్మేమో గోడ నుంచి వచ్చిందేమో లోపలికి.
కామమోని నువ్వు నిన్ను
ఎవరు? నేను కామ, నా పక్కన ఎందుకు పడుకున్నాను? కామ అయితే
మరి చెప్పు.
నువ్వు వచ్చినావు ఫస్ట్.
నువ్వు నా పక్కన ఎందుకు పడుకున్నావు?
నువ్వు వచ్చినావంట, నువ్వు వచ్చినావంటే
ఏ అరుస్తుంది
మాటలు మాట్లాడింది
అరద్దని చెప్పి నాకు కొడేస్తాను, పక్క చేసేసుకుంటాను.
ఇద్దరికి ఇద్దరికి అన్నలేకపోతున్నా.
రే
ఎందుకు చేయి చేసుకుంటావు?
అరే అడుగు
ఉన్నాడు.
ఎందుకు చేయి చేసుకుంటా అమ్మ మీద?
మరి పడుకోదా మరి? అంత ఊరుకో అయితే చేసుకోవడానికి.
ఆ అమ్మాయి పడుకున్నాను ఫస్ట్, నువ్వు వచ్చి తలిపేసావు.
రూమ్లో ఎవరు పడుకున్నారో తెలీదా?
సరేనా? అరే పడుకున్నా పక్కన రాజన్ గారికి ఇది మాట నిజం అబద్ధం?
అవు
ఏడేం చెప్తాను?
హాట్గా ఉంది, అది
హార్ట్ ఉంది
నేను అసలు అమ్మాయి నేను ఎప్పుడైనా నీ కళ్ళెత్తిన ఎప్పుడైనా చూసాను నీ వైపు మాట్లాడాను.
ఓ
నేను ఆడమే చెప్తున్నాను.
చూసా ఉంటుంది.
ఓ సరే సరే, ఇప్పుడు నిజం చెప్తా, అందరి చేతిలో ఒప్పిస్తా బయట.
అదా
ఆ రోజు రాగానే ఆమె ఒకటి సోఫాలో ఉంది, సోఫాలో ఎవరు కూర్చున్నారు చెప్పు? మేము మేము పొద్దున్నే లేస్తాం కదా, పొద్దున్న టిఫిన్ కానీ ఆమె
ఈడే కూర్చో.
ఇలాంటి వాడు నాకు తెలియదు ఫస్ట్.
ఒక్కడే కూర్చుంటే ఆమె పోయి పక్కన కూర్చున్నాడు మన సోఫా కాడ. ఫస్ట్ రోజు రాగానే నీ పక్కన ఎవరు కూర్చున్నారు?
ఇలాంటి వాడు తెలిస్తే అసలు నేను లవ్వే చేయను అసలు.
ఏముండదు, నీ పక్కన ఎవరు కూర్చున్నారు ఫస్ట్ చూసిరా?
నీ పొడుగుడే.
పేరు కూడా బలి పెట్టింది పొడుగోడు.
వామ్మో
ఏం మాట్లాడుతున్నావురా?
ఇప్పుడు ఏంట్రా?
ఇది ఇలాంటి వాడు మా ఇంట్లో ఏమని చెప్పుకోవాలి?
గొడవలు ఆడుతున్నాడు.
మొన్న జరిగిన దానికి సమాధానం చెప్పుకోలేకపోతే ఇంకా పెళ్లి పంపిద్దాం అనుకున్నాను.
ఇట్లాంటి చేసుకునే సంఘ నాకు నువ్వు పెళ్లి కాదు.
అది నిజమే తెలుస్తుంది. ఇంకా ముందు ముందు ఇంకెన్ని ఎన్ని చేస్తావో
ఈ అమ్మాయే చేస్తుంది కావాలని, నువ్వు కావాలని అనుకో. మొన్న కూడా వైద్య సత్యదాన్ని రూములు
అనుకో. కావాలని అనుకోవట్లేదు, చేసిన పనులన్నీ అలాగే ఉన్నాయి.
ఏ నాకు నమ్మకం లేదా మాత్రం
ఏ నామే చేస్తావు ఎందుకు
ఇప్పుడు ఏంట్రా ఏంట్రా ఇప్పుడు ఏం ప్రాబ్లం చెప్పు గట్టిగా.
బాబు? వీడితో కష్టమని నాకు తెలియక ఇన్ని రోజులు ఇలా ఉన్నాను కానీ
వాళ్ళే నమ్మలేదు, నువ్వు కూడా నమ్మవేనండి.
అరే నేను చెప్పిందా మనం ఇందులో వచ్చి కల్లా ప్రూఫ్ చూసింది కాబట్టి నవ్వుతుందిరా, మేమెందుకు చెప్తాం రా?
నేను నమ్మను.
మళ్ళీ నేను పడుకో అది వచ్చేదాకా తెలియదు. ఇలా తలుపు తీసేటప్పుడు అది వచ్చింది, ఇలా వచ్చింది,
మొన్న
బాయ్
ఇలాగే ఉంటుంది. ఎక్కడ ఉంది నాకెక్కడ తెలుస్తుంది?
మాట్లాడలేదు ఒక వీడియో. ఈ రోజు ఈ అమ్మాయి తోటి రేపు పొద్దున్న ఇంకెవరు ఆంటీతో పడుకుంటాడేమో.
బాయ్ మామ, హండ్రెడ్ పర్సెంట్ వీడియో
ఏంది?
ఆంటీతోనా?
నీకు నేను అన్నం తెంగినోళ్ళ కనబడుతున్నాను.
మొన్న వయసు సత్యతోటి, ఈ రోజు ఈ పిల్లతోటి, మొన్న
మరి అన్నం తెంగినోళ్ళ
నాతో ఏం
ఇంకెందుకు
ఏ
మండలే,
కనబడుతున్నాను
నాకేం తెలుసమ్మా.
నాతో ఏం మండలే చూసి మాట్లాడు, అర్థమైందా?
అట్లా మాట్లాడద్దే.
చూసావా?
పడుకుంటే నేను ఆ విధంగా అనట్లేదు, నార్మల్ మామూలుగా అంటున్నాను.
ఏ ఆమె ఫ్లోలా అంటుందిలే, బాధతో ఫ్లోలా
నేను తప్పుగా అనట్లేదు.
చూసి మాట్లాడాలి.
అంటుంది.
వచ్చింది ఆయన, నేను పడుకున్నాక
నేను నేను తప్పుగా అనట్లేదు, సారీ, తప్పుగా అనట్లేదు నేను.
మరి నువ్వు వచ్చి పక్కన పడుకుంటే అలాగే మాట్లాడతారు.
పెద్దలు అండగా నేను మొడ్డల ముఖం వేసుకుని మాట్లాడితే.
నాకు వద్దని.
ఏ.
తెంచేసుకోవాలి బంధము.